శిలాజ్ ఈ పక్కే రా, నువ్వు ఈ పక్కే రా. దా రాజగోపాల్ ముందుకు రా, కొద్దిగా రాండి. శిలాజ్ ఇంకొద్ది దగ్గర ఆడికి రా.
పట్టుకోండి అంతే చాలు. కట్ చేయాలంటే కట్ అయిపోయింది మళ్ళా.
ఓకేలే,
ఫోటో ఓకే అయిన తర్వాత కట్ చేయి.
రెడీనా? Okay, start.
Madhavi Reddy గారి నాయకత్వం, మాధవిరెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై మాధవక్క.
జై మాధవక్క,
రాజగోపాల్ నాయకత్వం, రాజగోపాల్ నాయకత్వం.
మామా నువ్వు ఉంటే నేను మాట్లాడు,
ఇద్దరు మాట్లాడండి బా,
నువ్వు ఉంటే నేను మాట్లాడు.
ఇద్దరు మాట్లాడండి.
చూడు, నువ్వు పక్కన ఉండు, నేను మాట్లాడు.
పోండిమ్మా. రాజన్న, రాజన్న, ఈ పక్క రమ్మా, సెంటర్ రా.
మా ఎక్కువ పెట్టాలి,
కొంచెం కొంచెం. రమణన్న, తుంగ రమణన్న, దానా రమణన్న, రానా, ఇటు రానా.
మామూలు ఇబ్బంది పెట్టాలి.
రాజగోపాలన్న, ఫోటో తీసుకుంటా.
ఏమైనా
రవీనా, రవీనా,
తిను, ఏమి ముందర పెట్టుకోండి.
బాగున్నా. సప్లైర్ ఫోన్ చేసినాడు. ఉండవా? నేను పంపిస్తా చూడు, మాట్లాడి ఫైనల్.
బాబు నా బిడ్డ, చిన్నబాబు నా, ఓ చిన్నబాబు నా, రైట్ రా.
సప్లై అమౌంట్ ఒక అడ్వాన్స్ ఇవ్వమని చెప్తాము. అమౌంట్ 12,000 చెప్పినాడు, 10కి రౌండ్ పేరు చేసే పంపిస్తా చూడు.
దా, వాళ్ళు లేడీస్ ఎవరైనా మాట్లాడతారు. సైడ్ పో, సైడ్ ఇట్లా తిరుగు, సైడ్ తిరుగు, సైడ్ తిరుగు, అట్లా సైడ్.
పిల్లలను తీసుకుంటావు.
రా రఘు.
ఉన్నాడు.
కేక్ పెట్టు.
కడప ఫస్ట్ ఉమెన్ ఎమ్మెల్యేగా విన్ అయిన మా మాధవిరెడ్డి మేడంకి మా హృదయపూర్వకంగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నాం ఫ్రమ్ అశోక్ నగర్.
అశోక్ నగర్ 5వ డివిజన్లో ఈ దినం కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అమ్మరాన్నటువంటి సంబరాలు రాజగోపాల్ రెడ్డి వారి ఆధ్వర్యంలో కడప నగరం అన్ని డివిజన్లలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పేదానికి ఏమాత్రం సంకోచించడం లేదు. ఎందుకంటే కడప నగరం ఏ విషయంలో అయితే వెనుకబాటుతనాన్ని కలిగి ఉందో ఆ విషయంలో అభివృద్ధి పథకంలో నడిపించేదానికోసము శాయశక్తుల ప్రజల మనసెరిగి ఆ యొక్క మాధవిరెడ్డి గారు నడుచుకుంటారనే ఉద్దేశంతో మేము ఆమె జన్మదినాన్ని శుభప్రదంగా ఘనంగా నిర్వహించేదానికి పాటుపడినటువంటి అందరూ రాజగోపాల్ రెడ్డి వారికి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
Being a woman, I'm very proud of her. Kadapa చరిత్రలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే ఆవిడ. And one more thing, happy birthday Madhavi గారు. మేము చూసాము, ఆవిడ వీడియోస్ చూసాము, ఆవిడతో కలిసి వర్క్ చేసాము, చాలా కష్టపడ్డారు. ఇలాగే కడపను ప్రక్షాళన చేయాలని చెప్పి, గంజాయి నుంచి ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి యూత్ని కోరుతున్నాము. And all the best, thank you.
ఈరోజు మాధవక్క పుట్టినరోజు శుభ సందర్భంగా కడప నియోజకవర్గ ప్రజలందరూ అంగరంగంగా బర్త్డే శుభాకాంక్షలు కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. పేద ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమాలు, పలహారము, వృద్ధాశ్రమంలో కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు రంగరంగ వైభవంగా ఆమె పుట్టినరోజు శుభ సందర్భంగా జరుపుకుంటున్నారు. అక్క వచ్చిన రోజు నుంచి, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అప్పుడే మనకు కొన్ని కార్యక్రమాలు,
అభివృద్ధి పథంలో బాగా
అభివృద్ధి పథాలు, ముఖ్యంగా గంజాయి ఇటువంటి కార్యక్రమాలు చాలా మటుకు తగ్గుముఖ పడ్డాయి. మహిళలకు, పేద ప్రజలకు అండగా ఉందని ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పటికీ మధ్యతరగతి వాళ్లకు, నిరుపేదలకు, మహిళలకు, విద్యార్థులకు అక్క ఏ నిమిషం పిలిచినా పలికేదానికి అక్క ఉన్నారు. కాకపోతే ఇంత మంచి నాయకురాలకు ఎవరైనా అపోజిషన్గా కొన్ని వర్గాలు ఎప్పటికీ మురద చల్లేదానికి ఎదురు చూస్తున్నాయి. ప్రజలే వాటిని తిప్పుకొడతారు. ఆమె ప్రజల కోసం ఎంతటి స్థాయికైనా కింది స్థాయికి దిగి ప్రజలకు పనిచేయడానికి ముందుకు వస్తారు. ఆమె మీద ఏ బురద చల్లేదానికి ఏ వర్గమైనా సరే, ఏ నాయకుడైనా సరే వస్తే ప్రజలు తిరగబడతారు. దీనికి ఆమె వ్యతిరేక వర్గీయులు, నాయకులు గుర్తు పెట్టుకోవాలని నా ఈ శుభ సందర్భంగా వాళ్ళకు ప్రజలు హెచ్చరిస్తున్నారు.
జై మాధవ.